దళితులకు ద్రోహం చేస్తున్న ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎస్ఐ వీరబాబు గారిని వెంటనే.
నిలబడి మా నిరసన తెలుపుతాం. అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దళిత సంఘాల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత.
వచ్చిన మార్గం ఇదే.
మా ఉద్దేశం ఏంటంటే, మాకు ఎక్కడైతే ఇక్కడికి వచ్చిన తర్వాతకి మమ్మల్ని ఎవరైతే ఏలనగా మాట్లాడిండో అతని ముందనే నిరసన చేసేసి
అంటే
మీరు అట్లా
సిఐ
అన్పార్లమెంటరీ లాంగ్వేజ్
తప్పది, తప్పు
గారి కాడికి వెళ్తాం,
ఎస్ఐ గారు మాట్లాడింది.
కాదు కాదు.
పై ఆఫీసర్ దగ్గరికి వెళ్తాం, అక్కడ తర్వాతకి డిఎస్పీ గారి దగ్గరికి కూడా వెళ్తాం.
ఇప్పుడు
అది కాదంటలేం, కానీ మాకు ఎక్కడ, అరే మేము చెప్పినాక వినండి సార్, మేము ఎక్కడైతే ఈ మండలంలో మేము ఒక స్టేషన్ ఉన్నది, మాకు రక్షణ కల్పించే వ్యవస్థ ఇక్కడ ఉన్నప్పుడు ఆ వ్యవస్థ దగ్గరికి మేము ఇక్కడికి వచ్చినాం.
మీరు ఏ రీతిలో ఏం మాట్లాడితే నేను ఏం చెప్తాను?
ఇక్కడికి వచ్చినప్పుడు
ఇక్కడ కాదు, నేను చెప్తున్నా కదండి, ఇక్కడ కాదు అని అంటే ఉంది.
రెస్పాండ్ కాకుండా మమ్మల్ని వేసినప్పుడు మేము ఇక్కడికి వచ్చినప్పుడు అతని దగ్గర ఇది నిరసన కంపల్సరీ తెలవాల్సిందే అని అది జరిగిన తర్వాతకే ఇక్కడ
నాకు ప్రాణ ప్రమాదం ఉన్నది, నాకు ప్రాణభయం ఉన్నది, నన్ను బెదిరింపు కాళ్ళకు పాల్పడుతున్నారని చెప్పేసి ఫిర్యాదు ఇస్తే ఇరు వర్గాలు పిలిచి మాట్లాడాలి. మాట్లాడకపోగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడి ఎస్ఐ గారు బయటకు వెళ్ళగొట్టి ఎవరి మీదనైతే ఫిర్యాదు ఇచ్చినామో వాళ్ళ ద్వారా ఇంకో ఫిర్యాదు తీసుకున్నారు. ఇదేనా మా అట్రాసిటీ కాపాడేది? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఎన్నో ప్రాణత్యాగాల ద్వారా తెచ్చుకున్న చట్టం అది. భూమి దళితుని భూమిలోంచి ఎల్లగొట్టి అని బాటను బంద్ చేసి 8 నెలలు అవుతుంది. 8 నెలలు అయినా కూడా ఎమ్మెల్యే గారు కూడా దీన్ని ఖరీదైన కట్టించి బాట ఇప్పించండి అని ఎమ్మెల్యే గారు కూడా చెప్పినా కూడా వీళ్ళు ఎందుకు ఎస్ఐ గారు, సిఐ గారు వీళ్ళ పరిధిలో ఎందుకు పరిష్కారం చేస్తలేరు? ఇది అట్రాసిటీ పిటిషన్ ని వెంటనే డిఎస్పీ గారి సమాచారం అందించాలి, ఎఫ్ఐఆర్ చేయాలి. ఎందుకు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు? అంతేకాకుండా నాకు మంత్రాలు చేతబడి వస్తాయని చెప్పేసి ఊర్లో మొత్తం ప్రచారం చేస్తా ఉన్నారు. నేను 10 మందిలో తిరగలేని పరిస్థితి, నా భవిష్యత్తు మీద దెబ్బపడేటట్టున్నదని పిటిషన్ ఇస్తే ఈ పిటిషన్ ఇంతవరకు పరిష్కారం లేకపోగా మీ ఊళ్ళో పటేల్తో మాట్లాడుకోపని పంపిస్తున్నారు. అంటే దళితులకే సంబంధించిన విషయాల్లో అగ్రకులాలు ఫోన్లు చేయగానే తక్షణమే వాడిని పట్టుకొచ్చి పరిష్కారం చేసే వ్యవహారం జరుగుతుంది. దళితులుగా దళితులు ఉన్న ఒక కార్యకర్తను, ఒక లీడర్ వచ్చినా కూడా పని సమస్య పరిష్కారం కాలేదంటే మేము ధర్నా చేసుకోకపోతే మాకున్న మార్గం ఇదే కదా సార్.
ధర్నా చేసుడు కాదండి, మీరు పై ఆఫీసర్లకు ఎందుకు పోలేదని చెప్తున్నా.
ఇస్తాం సార్, ఇస్తాం, ఇస్తాం, పై ఆఫీసర్లకు ఇస్తాం, పై ఆఫీసర్లకు కూడా ఇస్తాం.
మరి అది ఎందుకు చేయలేదు అంటున్నా నేను. ఇప్పుడు ఆ పని చేసుకుంటే అయిపోతుంది కదా,
ఇటువంటి ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి, ఇటువంటి ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి కదా సార్.
సార్, నిన్న
ఫ్రంటీ పోలీస్ అంటే
మీరు చేయొద్దు, మీ పేరు కాదు. ఇప్పుడు నిన్న మేము పిటిషన్
10 మంది 10 మాటలు మాట్లాడితే
నిన్న నేను స్టేషన్ దగ్గరికి వచ్చాను సార్. నేను 24వ తారీఖు ఒక పిటిషన్ ఇచ్చిన, ఉట్లపల్లి తొడిమె సుధాకర్ రెడ్డి గారి మీద ఒక పిటిషన్ ఇచ్చిన. అది నన్ను నానా బూతులు తిడుతూ నన్ను ఆయన బెదిరింపు కాళ్లకు ఇచ్చేసి నా దగ్గర రికార్డు ఉన్నాయి, నేను వచ్చేసి ఒక పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ ను తీసుకొని 24వ తారీఖు ఇచ్చిన మధ్యన ఒక రోజు సుధాకర్ రెడ్డి గారిని ఈడికి పిలిచిర్రు. ఆయన వచ్చిండు, ఆయన ఏమంటే ఒక 20 మంది వచ్చిర్రు. వచ్చి ఏం మాట్లాడుకొని పోయిర్రో నాకు తెలియదు. మరి నాకు డైరెక్ట్ గా జమదార్ సార్ను మాట్లాడుతున్నానని చెప్పేసి తమరు మాట్లాడిర్రు నాతోని. ఈ రోజు ఎస్ఐ గారు లేడు, మరి సుధాకర్ రెడ్డి రావట్లేడు, మీరు రేపు రాండి అని చెప్పిర్రు. ఆల్రెడీ నేను వస్తున్నాను సార్, పెద్ద ఊరకు వస్తున్నానని చెప్పిన. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఎస్ఐ గారు లేరనగానే నేను సెంటర్కి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత నిన్న వచ్చినాం సార్ మేము. నిన్న రాగానే ఎస్ఐ గారి దగ్గరికి నేను, నాతో పాటు మరి మా పెద్ద మనిషి వాసుదేవుల రవీందర్ రెడ్డి గారిని, మరి మన పెద్దయ్య గారిని, ఇంకొక ఇద్దరు ముగ్గురిని తీసుకొని ఎస్ఐ గారి దగ్గరికి వచ్చి, సార్ నాకు ఇట్లా పిటిషన్ ఇచ్చాను నేను 24వ తారీఖు, ఏమైంది సార్ అని అడిగితే తాను ఏమన్నాడంటే, ఎవరి మీద ఇచ్చినావు అంటే సుధాకర్ రెడ్డి గారి మీద ఇచ్చిన అని చెప్తే, ఏమైంది, ఏం పిటిషన్ చెప్పన్నాడు. అది రవీందర్ రెడ్డి గారు చెప్తుంటే కూడా వినిపించుకోకుండా ఏందో చెప్పు, ఏముంది ఆయన కాడ ఎవిడెన్స్ అని అడిగితే, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి సార్, నాకు సుధాకర్ రెడ్డి మాట్లాడిన రికార్డు ఉన్నాయి, ఆ రికార్డు చూపిస్తున్నానని చెప్పేసి ఎస్ఐ గారికి వినిపిస్తే, అది విన్న తర్వాత దాంట్లో ఏమున్నది, దీంట్లో బస లేదు, ఈ ఒక మరి రికార్డు దీనికి దేనికి సంబంధించింది కాదు, ఇట్లా చాలా మంది మాట్లాడతారు. ఆయన డైరెక్ట్ గా నన్ను నీ అంతు చూస్తా, నువ్వేమనుకుంటున్నావో మరి నేను తలుచుకుంటే నిన్ను ఏదైనా చేస్తానని చెప్పేసి బెదిరించిన రికార్డు ఉన్నది. తర్వాత నీకు వార్నింగ్ ఇస్తున్నానని చెప్పేసి రికార్డు ఉన్నది. ఇవన్నీ మాట్లాడుతూ లాస్ట్ కు ఫోను గుద్ద మూసుకొని ఫోన్ పెట్టాయని చెప్పేసి బూతు జలాన్ని వాడిన రికార్డు నేను ఎస్ఐ గారికి వినిపిస్తే, ఇది చెల్లదు, నీకు ఎవరన్నా సుధాకర్ రెడ్డి గారు నిన్ను తిట్టినట్టుంటే డైరెక్ట్ గా ఎవరన్నా విన్న వాళ్ళుంటే వాళ్ళని తీసుకురా, ఆ ఎవిడెన్స్ పెట్టు, గాని నీ రికార్డు ఎవిడెన్స్ పనికిరాదు. నువ్వు నిన్న ఒక రెడ్డి 20 మందిని తీసుకొని ఇక్కడికి వస్తే నువ్వు ఏడున్నావు, గుద్ద బల్పా నీకు, గుద్దలు అల్పమా, ఎందుకు రాలేదురా నువ్వు అని చెప్పేసి నన్ను మరి మా వాళ్ళందరి ముందల పెద్ద మనుషుల ముందల మాట్లాడటం జరిగింది. నేను ఒక కాంప్లైంట్ దారుని ముద్దాయి తరపున మాట్లాడాల్సిన అవసరం ఎస్ఐ గారికి ఎక్కడి నుంచి వచ్చింది? నేను దళితున్ననే ఒక ఆలోచన విధానంతోనే నా ఊర్లో నాకు దళితున్ననే రకంగా నన్ను మాట్లాడిన ఒక రెడ్డి మీద కంప్లైంట్ చేస్తే, మరి ఒక బీసీకి సంబంధించిన ఒక దళిత కులాలకు సంబంధించిన ఎస్ఐ మాత్రమే ఈ రకంగా ఆయన కొమ్ముగాస్తూ మాట్లాడాల్సిన అవసరం ఎక్కడి నుంచి వచ్చింది? ఇట్లా ఎంతమందిని ఇబ్బంది పెడతారు? నేను ఇచ్చిన కంప్లైంట్ లో ఏం విచారణ చేసినావు నువ్వు, నువ్వేం చెప్పినావో తెలవకుండా నా మీద వేరే రకంగా సుధాకర్ రెడ్డి ఆయన అనుచరులు ఇద్దరు ముగ్గురు కలిసేసి వేరే ఇంకొక పంచాయతీ 2 పంచాయతీల కేసులు పెట్టిస్తే దానికి మాత్రం నన్ను 20 సార్లు ఫోన్ చేసి నువ్వు స్టేషన్కి రా, వాళ్ళు వచ్చిర్రు, నువ్వు వస్తలేవని వాళ్ళను స్టేషన్లో కూర్చోబెట్టి నువ్వు ఎందుకు వస్తావు అని చెప్పేసి నాకు పదే పదే ఫోన్ చేస్తున్నారు. అదే నేను ఇచ్చిన కంప్లైంట్ కు ఆ సుధాకర్ రెడ్డిని ఎందుకు పిలవట్లేరు అంటే ఆయన ఒక రెడ్డి అని, ఆయన ఒక అగ్రకులానికి సంబంధించిన ఆయన అని, నేను ఒక దళితుడనే ఆలోచనతోనే ఈ రకంగా ఎస్ఐ గారు చేయటం ఇది పద్ధతి కాదని చెప్పేసి మేము ఈ రోజు ఈ స్టేషన్ ముందలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది సార్.
వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత. సస్పెండ్ చేయాలి ఎస్ఐ ఇంద్రబాబు గారిని వెంటనే.